ఆస్తులకు సంబంధించిన వివాదంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలన పిటిషన్ను దాఖలు చేశారు. సరస్వతి పవర్ వాటాల వివాదంలో తాజాగా జాతీయ కంపెనీ లా ట్రైబ్యునల్ హైదరాబాద్ బెంచ్కు తన వాదనను వినిపించారు. దీనికి సంబంధించిన పిటిషన్ను దాఖలు చేశారు. అందులో తల్లి విజయమ్మను ముందు పెట్టుకొని తన పంతం నెగ్గించుకోవటానికి షర్మిల అక్రమ చర్యలకు పాల్పడుతున్నట్లుగా జగన్ పేర్కొన్నారు. సరస్వతి పవర్ వాటాల వివాదంలో తల్లి ఆవేదనను అర్థం చేసుకోగలిగిన పేర్కొన్న జగన్ ఆమెపై గౌరవం ఉంది. చెల్లి వెనుకుండి చేయిస్తున్న అక్రమాలను అడ్డుకోవటానికి ఈ పిటిషన్ వేశానంటూ పేర్కొన్నారు. Saraswati power and industries private limited రిజిస్టర్లో వాటాదారుల పేర్లను సవరించి తమ వాటాల్ని పునరుద్ధరించాలని జగన్, భారతిరెడ్డి, క్లిసిక్ రియాలిటీలు పిటిషన్ దాఖలు చేయడం తెలిసిందే. ఈ సందర్భంగా తల్లి విజయమ్మ వేసిన కౌంటర్తో పాటు సరస్వతి పవర్ డైరెక్టర్ చాగరి జనార్దన్ రెడ్డి వేసిన కౌంటర్లు తన పిటిషన్ నుంచి తొలగించాలని పేర్కొంటూ షర్మిల పిటిషన్ దాఖలు చేశారు. దీనికి సమాధానం ఇస్తూ జగన్ అఫిడవిట్ దాఖలు చేశారు. షర్మిల అత్యాశ వల్లే అక్రమంగా వాటాల బదలాయింపు జరిగిందని, మొత్తం వ్యవహారాన్ని షర్మిల ప్లాన్ ప్రకారం తల్లిని ముందు ఉంచి నడిపించిందన్నారు. వ్యక్తిగత రాజకీయ విభేదాలతో తల్లి ఇతరులను అడ్డు పెట్టుకుని వాటాలు బదలాయించడం వల్ల తమకు నష్టం జరిగిందని, హైకోర్టులో కేసు పెండింగ్లో ఉన్నందున చెల్లితో పరిస్థితులు చేయి దాటిపోకుండా ఉండేందుకు తాను, భారతి అమ్మ ద్వారా చేస్తున్న ప్రయత్నాలు ఫలించలేదన్నారు. షర్మిల ఏ కంపెనీలోనూ పెట్టుబడి పెట్టలేదని, నిర్వహణలో భాగస్వామి కాలేదన్న జగన్ ఏ నష్టాలకు హామీ ఇవ్వలేదు, కంపెనీలపై నమోదైన కేసుల్ని ఎదుర్కోలేదు. అయినా తల్లిని బలిపశువు చేసి మా వాటాలు లాక్కోవడానికి ప్రయత్నిస్తుంది అంటూ కీలక విషయాల్ని వెల్లడించారు. గిఫ్ట్ డీడ్ ప్రక్రియ పూర్తి కాలేదని, వాటాల సర్టిఫికెట్లను తామింకా తల్లికి అందజేయలేదని, వాటాల్ని బదలాయించలేదని పేర్కొన్నారు. అసంపూర్తి గిఫ్ట్ డీడ్తో వాటాల బదలాయింపు పూర్తయినట్లు కాదన్న జగన్ చట్ట ప్రకారం బదలాయింపు జరిగితేనే చెల్లుబాటు అవుతుందన్నారు. సరస్వతి పవర్లోని వాటాలను కోర్టు కేసులన్నీ పూర్తయ్యే వరకు అమ్మ వద్ద ఉంచమని షర్మిల వల్లే తన తల్లి విజయమ్మ ట్రైబ్యునల్ను తప్పుదోవ పట్టిస్తున్నట్లుగా జగన్ పేర్కొన్నారు. చెల్లితో ఉన్న వ్యక్తిగత రాజకీయ విభేదాలతో పిటిషన్ వేశామని పేర్కొనడం సరికాదన్న జగన్ క్లాసిక్ రియాలిటీలోని వాటాల బదలాయింపుతో సరస్వతి పవర్లో 48.99% వాటా ఉందన్నది వాస్తవమన్నారు. గిఫ్ట్ డీడ్ ఇచ్చినంత మాత్రాన వాటాలు బదలాయించినట్లు కాదని, ఆ వాటాలపై పూర్తి హక్కులు దాతవేనని పేర్కొన్నారు. చెల్లిపై ఉన్న ప్రేమ వాత్సల్యంతో నా ఆస్తులను భవిష్యత్తులో ఆమెకు ఇవ్వాలని అనుకున్నానని, అందుకే ముందస్తు తేదీలతో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నట్లు పేర్కొన్నారు. కేసులన్నీ తేలాకే అంటూ ఎంఓయూలో స్పష్టంగా ఉందన్న జగన్ అలాంటి ఒప్పందమేది లేదని చెప్పడం అబద్ధమన్నారు. షర్మిల మోసపూరిత చర్యతో ఆ ఒప్పందం ఆగిపోయిందన్నారు. ఆ తర్వాత దాన్ని రద్దు చేసుకుంటున్నట్లుగా గతంలోనే చెప్పామని, ఆ విషయాన్ని ట్రైబ్యునల్ పరిగణలోకి తీసుకోవాలన్నారు. వాటాల అక్రమ బదలాయింపునకు కారణం షర్మిల అన్న జగన్ గతంలో ఉన్న ప్రేమ ఆప్యాయతలు ఆమె చేసిన మోసం కారణంగా ఇప్పుడు లేవన్నారు. పాత తేదీలతో క్రియేట్ చేసిన పత్రాలతో, తప్పుడు అఫిడవిట్లతో మోసగించారన్నారు. తన ఆస్తిని లాక్కునేందుకే ప్రయత్నిస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఈ పిటిషన్ మీద తదుపరి విచారణను ఏప్రిల్ 3కు వాయిదా వేస్తూ నిర్ణయం తీసుకున్నారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.